విద్యుత్ ఉద్యమ అమరులకు ఘన నివాళులర్పించిన సిపిఎం గోదావరిఖని పట్టణ కమిటీ ఆగస్టు ఇరవై ఎనిమిది గోదావరిఖని చౌరస్తాలో సిపిఎం ఆధ్వర్యంలో విద్యుత్ ఉద్యమ అమరవీరులకు ఘన నివాళులర్పించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వేల్పుల కుమారస్వామి ఈ సందర్భంగా మాట్లాడారు.
సాధిద్దాం విద్యుత్ అమరవీరుల ఆశయాలు, సాధిద్దాం విద్యుత్ అమరవీరుల ఆశయాలు, సాధిద్దాం విద్యుత్ అమరవీరుల ఆశయాలు. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. జోహార్ విద్యుత్ అమరవీరులకు, జోహార్ విద్యుత్ అమరవీరులకు, జోహార్ విద్యుత్ అమరవీరులకు, జోహార్ బాలస్వామికి, జోహార్ బాలస్వామికి, జోహార్ విష్ణువర్ధన్ రెడ్డికి, జోహార్.
పోరిగా ఫోటో తీస్తా.
సాధిద్దాం విద్యుత్ అమరవీరుల ఆశయాలు. పోరాడదాం ప్రజలపై జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. జోహార్ విద్యుత్ అమరవీరులకు, జోహార్ విద్యుత్ అమరవీరులకు, జోహార్ విద్యుత్ అమరవీరులకు.
అయిపోయింది, అయిపోయింది.
విద్యుత్ అమర వీరులకు విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
ఇక అన్నీ తీయచ్చు. అయిపోయింది.
తలెత్తి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల సంవత్సరంలో అప్పుడు పరిపాలిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో విద్యుత్ ఛార్జీలు పెంచడం కోసం ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నం కనుక జరిగిన తర్వాత అప్పుడున్నటువంటి ప్రజల మీద అధికంగా విద్యుత్ భారాలు పడతాయన్న ఉద్దేశంతో సిపిఎం పార్టీ అదేవిధంగా ఇతర వామపక్ష పార్టీలను కలుపుకొని పెద్ద మొత్తంలో బషీర్బాగ్లో ఉద్యమం చేసినటువంటి సందర్భం ఉంది. ఆ సందర్భంలో ఆ ఉద్యమాన్ని అణగదొక్కడం కోసం చంద్రబాబు నాయుడు గారు అనేక రకాల కుట్రలు కుతంత్రాలు పన్ని చివరికి పోలీసుల కాల్పులకు కూడా వెనకాడకుండా పోలీసు కాల్పులు ఆ ర్యాలీ మీద జరిగినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు ముగ్గురు వ్యక్తులు బాలకృష్ణ బాలకృష్ణ అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి, రామకృష్ణలు, వీళ్ళ ముగ్గురు అప్పుడున్నటువంటి తుపాకీ తూటాలకు బలైపోయినటువంటి పరిస్థితి ఉంది. వారు ఏదైతే విద్యుత్ ఛార్జీలు పెంపుకు నిరసిస్తూ జరిగినటువంటి కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమాన్ని ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఛార్జీలు పెంచడం కోసం సాహసించినటువంటి పరిస్థితి లేదు. అయినప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు దుందుడుకుగా నాటి ప్రపంచ బ్యాంకు విధానాలను ఈ రోజు కొనసాగించడం కోసం కూడా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు కొనసాగిస్తుంది. ఏదైతే విద్యుత్ ఛార్జీలు ఇప్పటికి కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా రెండు వేల ఇరవైలో కూడా విద్యుత్ చట్ట సామాన్యమైనటువంటి ప్రజల మీద ఆర్థిక భారాలు మోపాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయో ఆ ప్రయత్నాలను మానుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము చెప్పదలుచుకున్నాం. అంతేకాకుండా ఈ రోజు రెండు వేల సంవత్సరంలో తుపాకీ తూటాలకు బలైపోయినటువంటి ముగ్గురు కామ్రేడ్స్ ఎవరైతున్నారో వాళ్ళ ఆత్మ బలిదానాలు వృధా పోలేదు అని చెప్పేసి వారు స్ఫూర్తితో ముందుకు వెళ్తామని చెప్పేసి వారి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తూ ప్రజలపై ఆర్థిక భారాలు మోపకుండా ఏదైతే రెండు వేల ఇరవైలో నూతన విద్యుత్ చట్ట సవరణ చేసిరో దాన్ని యథావిధిగా ఆ దాన్ని రద్దు చేయాలని చెప్పేసి ప్రజల మీద ఆర్థిక భారాలు మోపకుండా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే స్మార్ట్ మీటర్ల పేరుతోని అదేవిధంగా అతి అధికంగా విద్యుత్ ఛార్జీలు వేయడం కోసం కూడా ఈరోజు ప్రభుత్వ పాలకులు పనిచేస్తున్నారు కాబట్టి ఆ ప్రయత్నాలు వెంటనే విడనాడాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజల మీద ఆర్థిక భారాలు మోపే ప్రయత్నాలు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చేసినట్లయితే సిపిఎం పార్టీ ఇతర పార్టీలను కలుపుకొని పెద్ద మొత్తంలో ఆందోళన పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.